NEWS9 AP UPDATES. పారిశుధ్య కార్మికుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు చిట్వేలి రవికుమార్ కోరారు. రాజంపేటలో సమస్యల సాధన కోసం చేపడుతున్న నిరవధిక సమ్మెలో భాగంగా ఆరో రోజు మున్సిపల్ కార్మికుల మోకాళ్లపైన భిక్షాటన చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు చిట్వేలి రవి కుమార్ మాట్లాడుతూ,
మున్సిపల్ కార్మిక పథకాలు అమలు చేయాలి. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి.
రోజుకు మేము సమ్మెలోకి దిగాము. మేమైతే ఏ ఎన్నికైతే పోవడం లేదు, ఇంకా కొనసాగిస్తామని చెప్పి మేము పై ఆఫీసర్ గారికి మేము తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇట్లే మాకు కానీ జీతాలు కానీ పెంచకపోతే, 36 ప్రకారం జీవో నెంబర్ ఇవ్వకపోతే మేము ఇట్లే కొనసాగిస్తామని చెప్పి మేము పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నాము కాబట్టి కోరుతున్నాను.
కార్మికులము రాష్ట్ర వ్యాప్తంగా వివిధ డిమాండ్ల పరిష్కారం కొరకు ఆ రోజు సమ్మె చేస్తున్నాం. ఆ రోజు ఇది గతంలో 2 నెలల ముందు మేమందరం కూడా ప్రభుత్వానికి వినతిపత్రం ఇచ్చాం. ఇట్లా మున్సిపల్ అధికారులు కూడా సమస్యలపైన కూడా వినతిపత్రాలు ఇచ్చాం. కానీ 2 నెలల నుంచి ఆందోళన చేసినాం. కానీ వివిధ రూపాలలో నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు అన్నీ చేసినా కూడా ప్రభుత్వం స్పందన లేదు. గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మున్సిపల్ కార్మికుల సమస్యలు దండిగా ఉన్నాయి. ఆ సమస్యలపైన ప్రభుత్వానికి మేము గత ప్రభుత్వం చెప్తే వాళ్ళు కూడా కాలయాపన చేసినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మెరుగైన మా జీవితాలు వస్తాయి, మా జీవితాలు మారుతాయని ఆశతో అందరం కూడా అధికారం తెచ్చిపెడితే ఈరోజు సేమ్ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేని విధంగా పరిపాలిస్తున్నారు. ఈరోజు మున్సిపల్ కార్మికులం ఎంతోమంది ప్రాణాలు తెగించి మేము కాపాడుతామంటే కనీస వేతనం అయితే ఈరోజు కనీస వేతనం అడిగే ఇచ్చే పరిస్థితి లేరు. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వ పథకాలు అందరికీ వర్తిస్తున్నాయి, కానీ మున్సిపల్ కార్మికులకు మాకు వర్తించాలని చెప్పి చెప్తే మీకు అందరికీ వర్తించాలని చెప్పినారు. కానీ మాకు ఎక్కడ కూడా ఒక పథకం కూడా అమలు కావడం. ఈరోజు తల్లికి వందనం ఇటువంటి పథకాలన్నీ అవుతున్నాయి. మేము కూడా కాంట్రాక్ట్ కింద పనిచేస్తున్నాం. మాకు కూడా మేము కూడా చిన్న వర్కర్లమే, మాకు కూడా ఈ పథకాలు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది, సమాన పనికి సమానం అయితే కనీసం వేతనం 36,000 రూపాయలు జీతం మనకు మానవులు చెప్తే ఈ రోజు ఏ చట్టాలు కూడా అమలు చేయడం లేదు. మేము ఈ రోజు ఎంతోమంది ప్రాణాలు కాపాడుకుంటూ ఎంతోమంది జీవితాన్ని మెరుగుపరుస్తామంటే మా జీవితాలు దుర్మార్గం అయితే పరిస్థితి తప్ప, ప్రభుత్వాలు మాత్రమే తప్ప మా కార్మిక జీవితాలు మారని వెంటనే ప్రభుత్వం సమస్య మా పరిస్థితి చెప్పి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె తీవ్రం చేస్తామని హెచ్చరిస్తున్నాం.